Kurnool నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం మేయర్ బివై రామయ్య అధ్యక్షతన నగరపాలక సంస్థ నూతన కౌన్సిల్ హాల్ నందు
కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
వీటన్నిటికి సంబంధించి ఇమీడియట్గా మనం యాక్షన్ ప్లాన్ వర్కౌట్ చేసి దాని ప్రకారంగా మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని.
సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యేలు Gowru Charitha Reddy, Boggula Dastagiri, commissioner A Bhargav Teja IAS హాజరయ్యారు.
Thank you sir.
అలాగే నగరపాలక అన్ని విభాగాల మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు తీర్మానాలపై పాలకవర్గ సభ్యులు చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్నారు. గతంలో జరిగినటువంటి అసంపూర్ణత పనులను త్వరలో పునఃప్రారంభించాలని, అలాగే కార్పొరేషన్కు ఆదాయం వచ్చే వాటిపై శ్రద్ధ వహించి వ్యాపారులకు మరింత సౌకర్యంగా ఉండే విధంగా వనరులు సమకూర్చి ఆదాయాన్ని పెంచాలన్నారు. అలాగే నగర కార్పొరేటర్లు ప్రతి ఒక్కరూ తమ విధుల పరిశుభ్రత పాటించి ప్రజల సంక్షేమ పథకాల విషయాల్లో వారికి అందుబాటులో ఉండాలని, ప్రతి ఒక్కరికి అధికారులు అందుబాటులో ఉండి అలసట చూయించకుండా తమ అధికారాన్ని ప్రజలకు గౌరవప్రదంగా సర్వీస్ అందించాలని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత మరియు కోడుమూరు బొగ్గుల దస్తగిరి పలు సూచనలు అందించారు.
వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్పొరేషన్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న మేయర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే అధికారులకు అందరికీ, అలాగే కార్పొరేటర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అలాగే కోడుమూరు ఎమ్మెల్యే గారికి కూడా. ముఖ్యంగా మాకు ఈ కార్పొరేషన్కు సంబంధించి 16 వార్డులు ఉంటాయి. ఈ 16 వార్డులలో ముఖ్యంగా తాగునీటి సమస్య. ఎందుకంటే మేము కార్పొరేషన్ నుంచి ఆదాయం వచ్చేది కూడా మీకు ఈ మా 16 వార్డుల నుంచే. మొత్తం ఎక్స్టెన్షన్ ఏరియా ఇది. ఈ కార్పొరేషన్కి రోజు నీళ్లు రాకుండా మాకు డే బై డే నీళ్లు వస్తాయి. అంతేకాకుండా అది కూడా వచ్చే వాటర్ కూడా ఒక 45 మినిట్స్ తప్పనిస్తే ఎక్కువ వదలడం లేదు. రాత్రి అది కూడా హార్డ్ టైంలో వదులుతా ఉన్నారు. రాత్రి 12 తర్వాత 1, 2, 3 పగలంతా పని చేసుకోవాలి, మళ్ళీ రాత్రి నీళ్ళ కోసం వెయిట్ చేయాలి. కాబట్టి మేము మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం, మాకు కర్నూలుకి వాళ్ళకు అసలు మీకు వాళ్ళ ఆ వార్డులకు కూడా నీళ్ళు ఇవ్వండి, మేము వద్దనం, కానీ మాకు నీళ్ళు ఇచ్చేలాగా మీరు కొంచెం ప్రణాళికలు తయారు చేయాలని కూడా మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏమంటే ఆ రాత్రిలో టైం లేకుండా పగలే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని 45 మినిట్స్ కాకుండా ఒక 1.5 అవర్ అన్నా నీళ్ళు ఇచ్చేలాగా మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని కూడా నేను కమిషనర్ గారిని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలంలో మనకి వర్షాలు పడతా ఉన్నాయి. రోడ్లు గత ప్రభుత్వం పూర్తిగా రోడ్లను విస్మరించడం వల్ల ఎక్కడ రోడ్లు వేసిన దాఖలాలు లేదు. ఈ రోజు విపరీతంగా గుంతలు పడిపోతా ఉన్నాయి, కింద పడిపోతా ఉన్నారు, యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. కనీసం ఇప్పుడు మీరు ఆ గుంతలు పూడ్చడానికి చిప్స్ అయినా ప్రతి ఒక్క వార్డుకు మా 16 వార్డులకు సంబంధించి మంజూరు చేయాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కమిషనర్ గారిని కోరుతా ఉన్నా. ముఖ్యంగా మన మంత్రి గారు భరత్ గారు ఇప్పుడు ఎక్కడ వాటర్ స్టాగ్నెట్ అయితే అక్కడ ఇప్పుడు మనకు డయేరియా ఎక్కువ వస్తుంది, ఇది వానాకాలం కాబట్టి, వర్షాకాలం కాబట్టి ఆయన అంత మా వార్డులకి, కర్నూలు వార్డులకి అన్నిటికి కూడా హైపో లిక్విడ్ ఇచ్చి పని చేపిస్తా ఉన్నారు. కాబట్టి ఈ కార్పొరేషన్ తరపు నుంచి మనందరి తరపున భరత్ గారికి, మినిస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మీ శానిటేషన్ సిబ్బంది కూడా చాలా తక్కువగా ఉంది. ఎక్కడ వేసిన చెత్త అక్కడే, కాలువల్లో క్లీన్ చేసినా కానీ మళ్ళీ చెత్త దాన్ని తొందరగా ట్రాక్టర్లకు ఎత్తకపోవడం వల్ల మళ్ళీ అది కాలువల్లోనే పడిపోయి అది చాలా ఇంపార్టెంట్. దాన్ని వెంటనే మీరు రెక్టిఫై చేయాలా. ఎప్పుడైతే కాలువలు క్లీన్ చేస్తారో ఇమ్మీడియట్గా దాన్ని ట్రాక్టర్లకు ఎత్తించాలని కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా కమిషనర్ గారు, మా 16 వార్డులలో పార్కులు అన్ని కబ్జాలకు గురవుతా ఉన్నాయి. ప్రతి ఒక్క పార్కు మీకు మీ నోటీస్ కూడా తీసుకొని వస్తా ఉన్నా. ముఖ్యంగా 19వ వార్డులో Bhramaramba Mallikarjuna Nagar park, Nazeer colony, Venkatadri Nagar పార్కులు కబ్జాలకు గురవుతున్నాయి. వీటిని హ్యాండ్ ఓవర్ చేసుకొని వీటికి ఫినిషింగ్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అంతేకాకుండా 21వ వార్డులో అలాగే ఉంది, 29వ వార్డులో కూడా అలాగే ఉంది. సార్, ముఖ్యంగా 19వ వార్డులో జోహరాపురం రోడ్లో ఇండోర్ స్టేడియం మెయింటెనెన్స్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది సార్. దానివల్ల అక్కడ అన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మెయింటెనెన్స్ సరిగా చేయడం లేదు. కాబట్టి వారిపైన చర్యలు తీసుకొని ఈ ఏజెన్సీని మార్చాలని ఇమ్మీడియట్గా దీన్ని నోట్ చేసుకొని 19వ వార్డులో ఇండోర్ స్టేడియంలో జరిగే అసాంఘిక కార్యక్రమాలను నిలుపుదల చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. మెయిన్ రాఘవేంద్ర నగర్లోని 31వ వార్డుకి వస్తుంది సార్. స్ట్రీట్ లైట్లు వెలగడం లేదు. చాలా మంది కంప్లైంట్ చేస్తా ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల 5 గంటలకే స్ట్రీట్ లైట్లు బంద్ చేస్తా ఉన్నాం, మేము వాకింగ్కి వెళ్తా ఉన్నాం, దీనివల్ల మాకు ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి 6 గంటల వరకన్నా బంద్ చేయకూడదని చెప్పేసి మాకు నోటీస్ తీసుకొని రావడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా మీరు నోట్ చేసుకొని ఆ పాయింట్ కూడా చేసుకోండి సార్. ఏది ఏమైతేనేమి మా 16 వార్డులలో ఎక్కడ స్థలాలు దొరికితే అక్కడ కబ్జాలు చేశారు సార్. వాటిపైన కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టి కబ్జాలు అయిపోయినవి అయిపోయినాయి, ఉన్నటివన్నా కబ్జా గురి కాకుండా వీటిని కాపాడాల్సిన బాధ్యత మన కార్పొరేషన్ పైన కూడా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సార్. ఏది ఏమైనప్పటికీ సార్, మాకైతే మాత్రం డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లము, స్ట్రీట్ లైట్లు కూడా చాలా చోట లైట్లు లేవు, లైట్లు వెలగడం లేదు, కొత్త పోల్స్ అవసరము, అలాగే ట్రాన్స్ఫార్మర్స్ కూడా అవసరం ఉంది. కాబట్టి వీటిని అన్ని
మీరు ఎన్ని ఇప్పుడు వాళ్ళు చెప్పే ప్రకారంగానే
ఎవరు చేస్తారు? స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా ముందుకు వస్తే మన వార్డు చేద్దాం.
మనం ఒకసారి మన ప్రాబ్లమాటిక్ ఉన్న పర్సన్స్ పిలిచి వాళ్ళతోనే మాట్లాడితే సొల్యూషన్ దొరుకుతుంది కదా.
మా తరఫున మీరు మాట్లాడతారా అంటే
నేను రెడీ సార్, ఎవరో వాళ్ళు పిలిపియండి, will sit and discuss.
Okay.
Right.
మాట్లాడతాం ప్రయత్నం చేస్తాం.
Sir, one second sir. మొత్తం మీద అయితే మేము కృష్ణానగర్ ఆ ఏరియా చూస్తున్నాము. ఈ కుక్కలకు ఆపరేషన్ చేస్తున్నారు అని ఒక ఇన్ఫర్మేషన్ బయటకు పోయిన తర్వాత.
వీధిలో పోతున్నాయి కుక్కలు. చెవు కట్.
అంటే మళ్ళీ కొనసాగించడానికి వీలవుతుందా, లేకపోతే పర్మనెంట్గా మనం శానిటరీ వర్కర్స్ని మనం ఎలా తీసుకొని వెళ్ళాలి, దీని గురించి కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఉందమ్మా, అది కూడా సబ్జెక్ట్ ఉంది,
అదే సార్,
ఉంది, మాట్లాడతాం.
ఇప్పుడు దీన్ని నేను అడిగిన దానికి సార్, ఇప్పుడు మనం వర్కర్స్ని
వాళ్ళని తీసుకుంటున్నాము. ఇవాళ ఆ సబ్జెక్ట్ కూడా పెట్టినాం, డిస్కషన్ పెట్టినాం.
Okay sir.
కమిషనర్లకి అలాగే కార్పొరేటర్లకి ప్రతి ఒక్కరికి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కోడుమూరు పరిధిలోని 3 వార్డులు వస్తాయి మాకు. ఆ 3 వార్డుల పరిధిలో ఎక్కువగా శానిటేషన్ వర్క్స్ గురించి చెప్పారన్నారు. అలాగే శానిటేషన్ వాటిని కూడా పెంచాలని తెలియజేస్తున్నాను. అలాగే సీసీ రోడ్స్, అలాగే కాలువలు, అలాగే ఇంకా వాటర్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువనే ఉన్నాయి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా మా గవర్నమెంట్లో ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి సంసిద్ధంగా ఉన్నాము మా ప్రభుత్వం కూడా. అందుకు ఈసారి అదే నేను వచ్చినప్పుడు ముందుగా వీధి కుక్కల స్వైర విహారం గురించి తెలియజేశారు. వీధి కుక్కల అలాగే డాగ్స్ వెహికల్ కూడా పెంచి వాటి యొక్క పరిగణలోకి తీసుకుని పిల్లల్ని కరవకుండా, అలాగే పిల్లలకి అదే రేబీస్, అదే వాటి వల్ల కరిస్తే రేబీస్ వ్యాధి వస్తుంది, దాన్ని నిర్మూలించాలని తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని అక్కడక్కడ పార్కులు కూడా కబ్జా గురైనవి, వాటిని కూడా మా ఊరి పరిధిలో మీ యొక్క దృష్టికి తెలియజేస్తున్నాను కమిషనర్ గారు. అందుకు ఇక్కడ ప్రతి ఒక్కరికి ఈ సమయం ఇచ్చినందుకు నాకు సంతోషంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.